ఎవరెవరికి తెలియదో తెలిసిన వాళ్ళు ఎంబడి ఉండి క్యాలిక్యులేట్ చేయండి. ఒక సపోజ్ ఇది ఒకటి తీసుకోండి, ఒక ప్యాచ్ ఎంత ఏరియా ఉన్నది, ఎంత పెరిఫెరీ ఉన్నది, you should be able to tell on the spot. Suppose ఇక్కడ నేను పోతున్నా, నేను పోతున్నా, ఎంత ఏరియా పోయి వచ్చినా అనేది మనకి సేవ్ అయిపోతుంది అని చెప్తారు. ఎట్లా వచ్చి
మీరు ఇది చేసినప్పుడు ఒక చిన్న వాయిస్ తర్వాత ఏమి ఏంటంటే బ్రదర్
వాళ్ళ పేరు రాసుకో, వాళ్ళకి క్లియర్. నువ్వు ఒక ఇతను తీసుకో ప్రకాష్, నువ్వు ఒక ఇతను తీసుకో, ముగ్గురు తిరిగి రండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే.
ఆగే ఆగే ఆగే.
అంతే, నెక్స్ట్ జనరేషన్ కల్లా మొత్తం ఫారెస్ట్ అంతా అయిపోతుంది.
మొత్తం అంతా
వితౌట్ తీసుకుందాం బాయ్.
తీసుకో, వితౌట్ తీసుకో.
ఓకే.
काका केंद्र
కొంచెం దగ్గర జరగమని అన్న దగ్గర.
जरा कन्सर को कन्सर को।
పర్ఫెక్ట్ ఉంది. నీడవుతుంది అన్న ఇటు.
కామన్ మీరు ఉండండి.
మొక్కలు వేసుకున్నారు, దున్నుకున్నారు, మంచిగా నాటేస్తారు, అన్ని చేస్తారు.
ఒకటి ఒకళ్ళు వితౌట్ తీసుకో.
बगल से
ఉండు.
केऊ करू केरीच पण ना वा थकाय मग चालेल मालिक बिकडू.
కోడి భూములు ఇప్పుడు ఇచ్చిండు కదా, ఆ బుక్కులు ఉన్నాయి కానీ పని పోయి మా వాళ్ళు వచ్చని బుక్కులే.
कशेर बुकू रे कच्चे.
అదే ఇంకా నెక్స్ట్ జనరేషన్ కల్లా మొత్తం ఫారెస్ట్ అంతా అయిపోతుంది.
వితౌట్ తీసుకుందాం బాయ్.
తీసుకో, వితౌట్ తీసుకో.
ఆగు.
ఎవరెవరికి తెలియదో తెలిసిన వాళ్ళు ఎంబడి ఉండి క్యాలిక్యులేట్ చేయండి. ఒక సపోజ్ ఇది ఒకటి తీసుకోండి, ఇంకో ప్యాచ్ ఎంత ఏరియా ఉన్నది, ఎంత పెరిఫెరీ ఉన్నది, you should be able to tell.
రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇచ్చిర్రు పాస్బుక్లు, వయసు అప్పుడు చచ్చిపోయినప్పుడు. ఇప్పుడు ఇచ్చినా కూడా బాబా సార్ వచ్చి మళ్ళీ మళ్ళీ అలా చేసినాం. మా తమ్ముడు చనిపోయిండు ఈ భూమిలో, గుడానికి నమస్కారం వచ్చి చూసిర్రు, ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా వచ్చి చూసిర్రు.
ఉమ్. ఉమ్.
వచ్చినా కానీ మళ్ళీ అట్లనే దున్నుకోబడి అరే మీరు ఎట్లా ఇట్లా ఏం చేస్తారు, అలా ఉన్నోళ్ళు పైసలు కూడా ఇస్తారు, మేము చేపించుకుంటారు, కానీ మా దగ్గర లేవు, మేము ఎట్లా చేయాలి?
ఉమ్.
లేనప్పుడు ఎంతో కొంత కొట్టుకు ఉన్న పాస్బుక్ అయితే భూమిని అయితే జరుపుకుంటూనే చేసుకుంటాం. మరి నువ్వు ఇట్లా కాదు అట్లా అని మనం బెదిరించి పైసలు తీసుకుంటే ఎట్లా మంచిగా ఉంటుందా? ఎనభై వేలు లక్ష రూపాయలు అంటే ఏడుకు లేవాలి, మేము జీతం ఉండాలా సావాలా ఆయన బాబా సార్ కోసం? ఇప్పటికే రెండు సార్లు జైలు పంపించాడు
ఎవరు బాబా సార్? ఎవరు?
బాబా సార్ ఫారెస్ట్.
ఉమ్.
ఇప్పుడు మా బాబాయ్లకు మాకు ఈ రోజు తిప్పలు పెడుతుండు.
లేకపోతే మనం కొడతాడు ఈడు చేస్తాడు అంటే నువ్వు ఈడ వీడు తీస్తే ఈడ ఉండాలి కదా, ఎందుకు ఎందుకు దొంగపోతావు? నువ్వు తప్పులేదు దొంగపోతావు. నువ్వు డ్యూటీ చేసినావు, డ్యూటీ చేసినప్పుడు ఎన్నో ఉండాలి కదా. నువ్వు నువ్వు కొట్టేందుకు వస్తారు, రౌతు తీసుకుని వస్తున్నా అంటే నువ్వు రౌతు తీసుకుని వస్తున్నా అంటే నువ్వు దింగపోతే నువ్వు మాకు బుగ్గలు కదా. చేసింది నాలుగు ఐదు ఎకరాలు సార్ మొత్తం మేము కబ్జా చేస్తుంది.
ఆ.
ఇప్పుడు మొత్తం డెబ్బై ఎకరాలు కొ- కొ- కొట్టిరు కదా.
మొత్తం కొట్టినట్టు వేరే వాళ్ళు కొట్టుకుంటారు, కొట్టుకున్నారు వాళ్ళు చేస్తారు. కానీ మేమంతా చేయలేము. మాకు ఉన్నది గుడి వెనుకనే నాలుగు నాలుగు ఐదు ఎకరాలు అంతే ఉంటుంది, ఎక్కువ ఉండదు సార్.
సరే, ఓకే.
పది మంది.
ఏం పేరు నీ పేరు?
My.
ఆ.
మేము లంచం ఇస్తే వాళ్ళు చేతిచ్చు మాకు.
మా దగ్గర ఏం లేవు, మేము ఇయ్యలేం, మేము గరీబోళ్ళం.
మా మా దగ్గర ఇయ్యలేవు సారు.
ఒక్క
ఉమ్.
ఇగో మా దగ్గర ఇయ్యలేవు, మేము ఇయ్యలేము సారు.
ఉమ్.
మాకు ఇగో బాబా సార్ ఇంత తిప్పలు పెడుతుండు సారు. మేము మరి ఏమమ్మా మందు తా తాగి చచ్చిపో అన్నా ఉండన్నా మేము లంచం అడుగుతుంది, ఏడికెళ్ళి లంచం ఇవ్వాలి మేము? లంచం లేనిది ఇగో ఇట్లా చేస్తుండు, మాకు గొడవ పెడుతుండు.
ఏంటి?
ఉన్నాము. ఈ ఫారెస్ట్ బ్లాక్ వచ్చేసి ఆర్ఎఫ్ లింగంపేట్ బ్లాక్.
ఏంటి?
అయితే ప్రస్తుతము four seventy seven six seventy six seventy seven compartment నెంబర్లో మనం ఉన్నాము. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ ఏరియా ఎంక్రోచ్మెంట్కి స్కోప్ ఉన్నది. అదేవిధంగా ఈ గత కొద్ది కాలంలో ఇక్కడ ఉండే చెట్లన్నీ కూడా కొట్టేసి ఫ్యూచర్లో వాళ్ళు కల్టివేషన్ కొరకు అనేసి చేస్తారనే ప్రయత్నంలో ఉన్నారనేసి తెలిసి మేము ఇక్కడ రిట్రైవ్ చేయడం జరుగుతోంది ఈ రోజంతా కూడా. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం చెట్లు కొట్టివేస్తున్నారు ఇప్పుడు ఫారెస్ట్ అక్కడి వరకు ఆ మూల వరకు. అదేవిధంగా రాను రాను చెట్లు కొట్టేసి ఆ తర్వాత మళ్ళీ అప్రూట్లు అంటే వేర్లు కూడా పీకేసి కల్టివేషన్కి అనుకూలంగా సాగు చేసుకునేటందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే మన ఒక వారం రోజుల కింద ఇక్కడ మన సిబ్బంది పైన కూడా దాడి చేయడం జరిగింది, ఇది నిరోధించేటందుకు ప్రయత్నిస్తే. కాబట్టి దాని గురించి ఈ ఏరియా అంతా కూడా ఈ ఫారెస్ట్ అంతా కూడా కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు పోలీస్ వారి సహాయంతో అదేవిధంగా మన జిల్లాలో ఉన్న ఫారెస్ట్ సిబ్బంది అందరినీ తీసుకుని వచ్చేసి ఇక్కడ మనం ట్రెండ్ ఏదైతే ఉందో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్ ఫర్దర్గా ఆక్యుపేషన్ కొరకు ప్రయత్నిస్తున్నారు. మేము దాన్ని అడ్డుకుంటున్నాం అంతే.
ఎన్ని హెక్టర్స్ చేశారు?
ఇక్కడ సుమారుగా ఇప్పుడు మనం చూసినట్టయితే దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై ఎకరాల వరకు కూడా వాళ్ళు అంటే చెట్లు కొట్టేసి రెడీగా చేస్తున్నారు. అంటే ఇదంతా కూడా ఒక టైం టు టైం చేస్తూ ఉంటారు, కొద్ది కొద్దిగా చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ఇప్పుడు గతంలో వచ్చేసి మనం చూసినట్టయితే కనుక ఫారెస్ట్ బౌండరీ మనకు అక్కడి వరకు ఉన్నది ఆ చెట్టు అవతలకి. అయితే రాను రాను ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా జరుగుకుంటూ ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు ఫారెస్ట్ లోపలికి. దాన్ని నిరోధించడానికే ఈరోజు మనము ఈ ట్రెంచ్ వర్క్ చేపట్టడం. నుంచి డెబ్బై ఎకరాల వరకు ఇప్పుడు వాళ్ళు చేసే ప్రయత్నంలోనూ దాన్ని నిరోధించడం జరిగింది ఈరోజు.
షేర్ శంకర్ తాండా.
షేర్ శంకర్ తాండా ఒకటి, అట్లనే జోగురామ్ తాండా అనేసి ఉన్నారు. ఆ రెండు తాండాలకు సంబంధించిన వాళ్ళు ఒక నాలుగు ఫ్యామిలీస్ ఉన్నట్టుగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
వాళ్ళపైన ఆల్రెడీ కేసెస్ బుక్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ, ఆగలేదు. వాళ్ళు ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని గురించి దాన్ని నిరోధించినందుకే ఫారెస్ట్ కేసులతో పాటు పోలీస్ కేసులు కూడా చేయడం జరిగింది.